హలో వీవర్స్, అందరూ ఎలా ఉన్నారు? చైనాలో మా బాబు స్కూల్ అనేది రీఓపెన్ అయింది. అంటే మనకి సమ్మర్ హాలిడేస్ అనేది ఎలాగిస్తారో వీడికి అలాగే వింటర్ హాలిడేస్.
జనవరి
ఇంకా ఫిబ్రవరి టూ మంత్స్ హాలిడేస్. ఇక్కడ అంటే ఈ టూ మంత్స్ స్నో అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా ఈ బెడ్డింగ్ అనేది మేము మనీ పెట్టి కొనుక్కున్నాము. నెక్స్ట్ డే స్కూల్ ఉంది. సో ప్రీవియస్ డేనే నేను ఇవన్నీ ప్యాక్ చేసేసి ఇక బ్యాగ్లోనే పెట్టేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ట్యాగ్ అనేది పెట్టమని చెప్పారు. అంటే పిల్లలు అందరిది ఇలానే ఉంటవి. అంటే చైనీస్ పిల్లలు ఇంకా మిగతా పిల్లలు ఉంటారు చూసారా, అందరివి సేమ్ ఇదే టైప్ బెడ్స్ ఉంటాయి. సో దీనిపైన ఏంటంటే నేమింగ్ ట్యాగ్ అనేది పెట్టమని చెప్పారు. మా బాబు పేరు పార్థివ్.
నేమింగ్ ట్యాగ్
అనేది పిల్లోస్ ఇంకా బెడ్స్ మీద స్టిచ్చింగ్ చేసేసాము.
నెక్స్ట్
ఒక పాండా బాక్స్ అనేది ఇచ్చారు. ఆ బాక్స్ లోన వాడిది ఒక బుక్ ఇంకా కుషన్. ఇది కుషన్ దేనికోసం అంటే వాళ్ళు సీట్ అనేది కూర్చుంటారు, అంటే పిల్లలు చైర్ మీద కూర్చుంటారు. So one pair of indoor shoes, ఇంకా ఇది ఒక చిప్స్ బాక్స్, ఎక్స్ట్రా పెయిర్ క్లాత్స్ అనేది ఇక పెట్టాము.
ఒక ఎక్స్ట్రా మా
బాబు ఇలా అంటే ఒక హౌస్ చేయడం చూస్తుంటే ఇక చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నవి. చిన్నప్పుడు అంటే మేము కూడా ఇట్లానే అంటే పిల్లోస్ ఇంకా కుషన్స్ తోని ఇక హౌస్ అనేది చేసుకునేవాళ్ళము. చూడడానికైతే ఎంతో బాగుంది.
The next day.
Hello viewers, అందరూ ఎలా ఉన్నారు? ఆఫ్టర్ టూ మంత్స్ మా బాబుది స్కూల్ అనేది రీఓపెనింగ్ అవుతుంది. సో వాడి అంటే two months before December thirty ఫస్ట్కి వాడికి స్కూల్లో ఉన్న సామాన్లు అనేది ఇచ్చేసారు. అంటే లైక్ బెడ్డింగ్ అయినా సరే, ఇంకా ఇండోర్ షూస్, ఇంకా ఒక బాక్స్ అవన్నీ ఇచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే అవన్నీ మోసుకొని వెళ్తున్నాము. ఇది మొత్తం బెడ్డింగ్. బెడ్డింగ్ అనుకున్నా అంటే వాళ్ళకి పన్నెండు నుంచి ఇక రెండు గంటల దాకా పడుకోబెడతారు, two hours. So two months holidays కాబట్టి ఇక అన్నీ ఇచ్చారు. ఫస్ట్ టైం కోసం ఈరోజు మా ఆయన వస్తున్నారు. అంటే చూస్తున్నారు స్కూలు, అంటే అవుట్ సైడ్ నుంచి స్కూల్ అనేది చూస్తున్నారు, ఇన్సైడ్ నుంచి స్కూల్ అనేది చూడలేదు. సో లోపలికి వెళ్ళాక నేను మీకు చూపిస్తాను. ఇంకా అక్కడికి వెళ్ళాక చాలా స్పేర్ పార్ట్స్ అనేది తీసుకోవాలి. అంటే స్పేర్ పార్ట్స్ అనేది అంటే ప్రొవైడ్ చేస్తారు, అవన్నీ అయితే తీసుకోవాలి అక్కడ నుంచి. సో అది ఏమేమి తీసుకున్నాము, ఎంత మనీ అయింది, ఏంటి అనేది చెప్తాను నేను. Welcome to school.
Welcome to school.
సరేని, వీడియోని కంప్లీట్గా చూడండి. ఇక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చైనాలో మేము ఉంటున్న కమ్యూనిటీ, ఈ అపార్ట్మెంట్స్ అనేవి చాలా పెద్దవి. ఇది ఏంటంటే కంపెనీ అనేది మాకు ప్రొవైడ్ చేస్తున్నది. అంటే కంపెనీ హౌసెస్, అంటే కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు అందరూ ఇవే హౌసెస్లోనే ఉంటారు. నేనైతే ఆ బెడ్డింగ్ అనేది పట్టుకున్నాను. ఇంకా మా వారికి ఆ పాండా బాక్స్ అనేది ఇచ్చేసాను. ఇక్కడ నుంచి అంటే ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి రమ్మనుకొని చెప్పారు. సో మేము ఇక్కడ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది అవుతుంది మెయిన్ గేటు.
ఇక్కడ ఒక బటన్ అనేది ఉంటుంది.
అది అది క్లిక్ చేస్తేనే గేట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అలానే, అంటే అక్కడ ఫేస్ లేదంటే కీ అనేది చూపించాలి. ఈ రోజు అయితే ఒక సన్నీ డే.
టాక్సీ తీసుకొని స్కూల్ ఎంట్రన్స్‌కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అంటే చెక్ ఇన్ చేయాలన్నమాట. అంటే మనం ఏ టైంకి వచ్చామో, ఇంకా ఏ టైం అనేది రిటర్న్ అవుతామో. ఈ రోజైతే పిల్లలకి స్కూల్ అనేది ఏముండదు. ఈరోజు వెళ్ళి సామాన్లన్నీ ఇక ఇచ్చేస్తాము. నెక్స్ట్ స్పేర్ పార్ట్స్ అనేవి సెపరేట్‌గా కొనుక్కొని తీసుకురమ్మని కొంచెం చెప్పారు.
స్కూల్
స్కూల్‌కి ఆపోజిట్‌లోన ఇక త్రీ వీలర్ సైకిల్స్ అనేవి పెట్టున్నారు. అంటే పిల్లలకి ఇక సమ్మర్‌లోన ఇవన్నీ ఆడిపిస్తారు. ఇదైతే ఒక విండ్ మిల్లు.
అవుట్ సైడ్ చాలా
చాలా పెద్ద గ్రౌండ్. అంటే ఇవన్నీ ఒక ప్లే ఏరియా టైప్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇదేని మా బాబు చదువుతున్న Chinese school, Dunhua secondary kindergarten. Good morning.
Hello.
Hello, hello. Honey. Yes.
ఇది మా బాబు క్లాస్ రూము. ఇప్పుడు క్లాస్ రూమ్కి అనేది ఎంట్రీ అవుతున్నాము. చైనీస్ పేరెంట్స్ అందరూ వచ్చున్నారు. అంటే మాతో పాటు ఇక అందరూ అంటే పిల్లలు బెడ్ అనేది ఇక సరుతున్నారు. పిల్లలకి ఏంటంటే సెపరేట్ బెడ్స్ అనేవి ఇక ప్రొవైడ్ చేస్తున్నారు. మొదటిసారి కోసము మా ఆయన వచ్చి అంటే ఇక బెడ్ అనేది ఇక్కడ వేయడము. ఎప్పుడు అంటే క్లాస్ లోపల అనేది ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు స్కూల్ అవుట్ సైడ్ అనేది చూస్తున్నారు.
అక్కడ వర్క్ అనేది
ఫినిష్ చేసి ఇక మేము డైరెక్ట్ స్పేర్ పార్ట్స్ కొనడానికి ఇక వెళ్ళిపోయాము. ఇక్కడ ఏంటంటే ఏ ఫోర్ సైజ్ పేపర్స్, ఇంకా డ్రై టిష్యూ, ఇంకా వెట్ టిష్యూ, ఇంకా ఒక నోట్ బుక్, ఇంకా ఒక కప్స్, ఇంకా ఒక మార్కర్ కూడా ఇక తీసుకురమ్మని కొంచెం చెప్పారు. ఇవన్నీ ఏంటంటే ఈ ఇయర్ అంటే మొత్తం ఇక డిసెంబర్ మంత్ దాకా ఇవన్నీ పిల్లలకి యూజ్ అవుతది.
అవి
స్కూల్లో సబ్మిట్ చేసి ఇక ఇంటికి అనేది రిటర్న్ అవుతున్నాము. ఇక్కడ చైనీస్ గ్రాండ్ పేరెంట్స్ అనేది డాన్స్ చేస్తున్నారు. వీళ్ళు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో మీరే చూడండి.
Can't understand. We will go there. Okay. We're coming, coming, come, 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 come.
Come దా ఇట్రా ఇట్రా కన్నా.
The next day.
ఇది ఒక గ్రాండ్ welcome. అంటే పిల్లలకి ఒకవైపు ఏమో ఇక లాలీపాప్స్ పెట్టున్నారు, ఇంకో వైపు చైనీస్ బిస్కెట్స్ అనేవి పెట్టున్నారు. నేను ఇప్పటిదాకా చదువుకున్న స్కూల్లోనైతే మాకెప్పుడు ఇట్లా welcome చెప్పలేదు. ఇప్పుడైతే ఇక్కడ పిల్లలకి ఎంత బాగా welcome అనేది చెప్తున్నారు. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ అందరూ ఏంటి ఫోటోషూట్ అనేది చేస్తున్నారు. ఆమె మా బాబు క్లాస్ టీచరు. మొత్తం క్లాస్లోనే త్రీ టీచర్స్ ఉంటారు. ఇంకా మా బాబు ఆమెకి ఫేవరెట్ స్టూడెంట్ అంట.
Yeah, yeah, yeah. 好，好久不见，来。
అదే రోజు క్లాస్ టీచరు ఈ వీడియో అనేది వీచాట్ గ్రూప్లోనే పెట్టారు. సో నేను ఈ వీడియో అనేది ఇక ఇక్కడ నేను యాడ్ చేశాను.
That same evening.
మినపగుడ్లు నానబెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ ప్రిపేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. చైనాలో ఇడ్లీ చేయడానికి ఫర్మెంటేషన్ అనేది కరెక్ట్గా అవ్వదు. ఎందుకంటారా ఇక్కడ టెంపరేచర్ అనేది చాలా కూల్ ఉంటుంది. సో నేను దీంట్లోన కొంచెము రాగి ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకా మరి కొంచెం ఉప్పు అనేది తీసుకున్నాను. అంటే ఎంత అంటే ఇప్పటికి చాలాసార్లు నేను ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను, కానీ మార్నింగ్ కూడా ఇలానే ఉంటుంది.
నెక్స్ట్
నేను మిల్క్ అనేది హీట్ చేసుకుంటున్నాను. చైనాలో మనకి ప్యూర్ మిల్క్ అంటే ప్యూర్ కౌ మిల్క్ అనేది దొరకదు. ఉన్నదాంతోనే ఇక సరిపెట్టుకోవడము. ఇంకా మా బాబుకైతే ఇక డైలీ నేను అలవాటు చేస్తున్నాను.
The next day.
Early morning బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అనేది తీసుకొని చూసారా ఫర్మెంటేషన్ అనేది అలానే అవుతుంది. అంటే ఇదే కాదు మొదటిసారి చేయడము, ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు ఇడ్లీ అనేది చేశాను. కానీ మేబీ సమ్మర్లోనే ట్రై చేయాలి ఒకసారి, ఎందుకంటే వింటర్లోనే అయితే ఇక్కడ ఇలానే ఉంటుంది. ఆఫ్టర్నూన్కి కొంచెము రైస్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను బిర్యానీ రైస్ అనేది తీసుకున్నాను. ఇది చైనాలో మేము తీసుకున్న అంటే రీసెంట్గానే రైస్ కుక్కర్ అనేది తీసుకున్నాను.
ఎలక్ట్రిక్
అంటే దీంట్లోన వాడు పాట్ అనేది ఇచ్చాడు కదా, ఇన్సైడ్ పాట్ కూడా ఇక వైట్గా ఉంది. ఇంకా ఇక బిర్యానీ సామాన్లు, కొంచెం ఉప్పు, ఇంకా మరి కొంచెం ఆయిల్ అనేది ఇక వేసుకుంటున్నాను.
ఇక్కడ కొంచెం కాజు, ఇందులోన
ఇక్కడ ఇంకా ఎండుమిరపకాయని నానబెట్టుకున్నాను. అల్లము, తెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఇంకా సోంపు, మిరియాలు అనేది వేసుకున్నాను.
మెంతులు, ఇంకా
నెక్స్ట్ ఇక నానబెట్టిన కాజు ఇంకా రెడ్ చిల్లీస్ అందులోనే వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చింతపండు ఇంకా ఉప్పు అనేది వేసుకొని ఇక గ్రైండ్ చేసుకున్నాను. ఈ రోజైతే నేను ప్రాన్ కర్రీగా ప్రిపేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. అంటే ప్రాన్ కర్రీ కొంచెం ప్రిపేర్ చేసి ఇక ఈ కర్రీని కొంచెం రైస్లోనే వేసి ఇక అంటే ప్రాన్ రైస్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది అయితే టూ టమాటాస్. నెక్స్ట్ ఫస్ట్ ప్రాన్ని నేను బాగా ఫ్రై చేసుకున్నాను.
మేమిక్కడ
ఇక్కడ ఓన్లీ ఎలక్ట్రిక్ వెసల్స్ అనేది వాడుతున్నాము. ఇది కూడా నేను చైనాలో రీసెంట్గానే తీసుకున్న కొత్తగా ఒక ఎలక్ట్రిక్ వెసల్. అంటే చూడడానికి అంటే చాలా పెద్దగా ఉంది. అంటే ఒకవేళ బిర్యానీ ఏదైనా ప్రిపేర్ చేసుకుందామంటే దీంట్లోనే చాలా బాగా అవుతుంది. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఇక ఆనియన్ టమాటా ప్యూరీ అనేది వేసున్నాను.
గ్రైండ్ చేసి పెట్టుకున్న
అది కొంచెం బాగా ఉడికాక ఇక మసాలా పేస్ట్ అనేది ఇక అందులోనే వేసాను. ఇక మొత్తము బాగా ఉడికించాలి. నెక్స్ట్ ఇక ప్రాన్స్ అనేవి ఇక అందులోనే వేయాలి.
కొంచెము
ఉప్పు, పసుపు ఇంకా కారం అనేది ఇక అందులోనే వేయాలి. నేనైతే ఇది నార్మల్గానే కుక్ చేస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను. నెక్స్ట్ నేను ఈ వెసల్కి అది ట్రాన్స్ఫర్ అనేది చేశాను.
మీరు ఇంత దాకా మరి.
నా వీడియోస్ చూస్తున్నారు అనుకునంటే ఖచ్చితంగా నా వీడియోస్ మిమ్మల్ని ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇంకా వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలా అనిపించింది కామెంట్.